హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు మన రెసిపీ మెంతి ఆకు గోధుమ పిండితో ఒక చక్కని snack recipe అండి. ఒక్కసారి చేసుకుంటే పది రోజులు నిల్వ ఉండే స్నాక్ ఐటెం. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో ఒక స్పూను నెయ్యి వేసుకున్నానండి. నేతిలో ఇప్పుడు ఒక కప్పు మెంతి ఆకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునే టైంలోనే మనం దీనిలోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకొని రెండు కలిపి మూడు నిమిషాలు మూడు నుంచి నాలుగు నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం సరిపోతుందండి, ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. మెంతి కూర మాత్రం ఒక కప్పు వేసుకున్నాను, కొత్తిమీర ఒక చిన్న కప్పు వేసుకున్నాను. ఇది ఇలా ఫ్రై చేసుకోవాలి. దీనిలో వాటర్ అంతా రిలీజ్ అయ్యి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండిలో ఒక టేబుల్ స్పూను బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ రెండు వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి ఆకు ఉంది కదా, మెంతి ఆకు కొత్తిమీర మిశ్రమాన్ని వేసేసుకొని ఒక్కసారి పిండి మొత్తం ఈ మెంతి ఆకుతో కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండికి మెంతి ఆకు మిశ్రమం అంతా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా మెంతి ఆకు పిండి, మెంతిలో ఉన్న వాటర్ అంతా ఉంటుంది కదా, అది మంచిగా పిండిలో మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేడి చేసి వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ నూనె ఇలా వేడి చేసుకొని హాట్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల మనకి చెక్కలు చక్కగా బోలుగా క్రిస్పీగా వస్తాయి. వేడిగా ఉంది కాబట్టి ఒక్కసారి అలా గరిటతో కలుపుకుందాము. ఇలా నూనె మొత్తం ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత చేతితో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా పిండిని ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి ముద్దలా వస్తే చాలా బాగా వస్తాయండి చెక్కలు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలానే అర స్పూను కారం వేసుకున్నానండి. తర్వాత పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఇంకా ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు తినేటప్పుడు చక్కగా ఫ్రై అయిన తర్వాత పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అలానే పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా పిండిని మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఇవన్నీ పిండిలో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పిండి కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మనం వేసుకున్న కారం ఇంకా సాల్ట్, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ పిండికి పట్టేంత వరకు ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలా చేసుకోవాలండి. ఇది గట్టిగా ముద్దలా ఉండాలి, పిండి పల్చన అవ్వకూడదు. అందుకే వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టి ముద్దలా కలుపుకోవాలి. అప్పుడే మనకి చెక్కలు చక్కగా క్రిస్పీగా వస్తాయండి. పలచన అయిపోతే పిండి మంచిగా రావు. చూడండి, ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం పిండిని ముద్దలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇందులో మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి, సూజీ, అది చక్కగా నానిపోతుంది. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, మనకి పిండి మంచిగా నానింది. దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని దీన్ని రెండు బాల్స్గా డివైడ్ చేసుకుందాము. రెండు బాల్స్గా డివైడ్ చేసుకున్నానండి. ఒక బాల్తో నేను ఇప్పుడు పెద్ద చపాతీలాగా చేస్తున్నాను. మందంగా ఉండకూడదండి, ఇది పల్చగా చేయాలి. బాగా పల్చగా కాదు, అటు బాగా మందంగా కాదు. మనం చెక్కలు చేసుకుంటాం కదా, ఆ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఇలా మంచిగా పెద్ద చపాతీలాగా ఇలా రో వత్తేసుకోవాలండి. చపాతీ కర్రతో మనం ఇలా చేసుకోవాలి. దీన్ని మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు పూరీలాగా కట్ చేసుకుందాము. చక్కగా ఈవెన్గా అన్ని సైడ్లు స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. ఎక్కడా మందంగా లేకుండా అన్ని సైడ్స్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఫోక్ తీసుకుని ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పూరీలాగా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటే పూరీ పొంగినట్టు పొంగుతుంది కదా, అప్పుడు ఇది మనకి మెత్తగా అయిపోతుంది. ఇది చెక్కల్లా రావాలండి. అందుకే ఇలా మనం ఫోక్తో ఘాట్లు పెట్టుకోవడం వల్ల పొంగకుండా చక్కగా చెక్కల్లాగా క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండి కదండి, సో మెత్తగా అవ్వకుండా ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా అన్ని చోట్ల ఫోక్తో ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఈవెన్గా అన్ని వైపులా ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ షార్ప్గా ఉన్న గ్లాస్ కానీ చిన్న బౌల్ అయినా పర్లేదు, మీకు షేప్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా బౌల్తో ప్రెస్ చేస్తే మనకి చక్కగా ఇలా కట్ అయిపోయి వస్తుందండి. చూసారా, రౌండ్ షేప్లో చక్కగా కట్ అయిపోయి వస్తుంది చెక్కల్లాగా మనకి. చూసారు కదా, ఆ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ చేసేసుకోవాలి. అన్నీ చేసేసుకొని పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుందాము. నేనైతే చిన్న బౌల్తో, ఎడ్జెస్ షార్ప్గా ఉన్న బౌల్తో చేసుకున్నాను. మీరు గ్లాస్ అయినా బౌల్ అయినా లేదా ఏదైనా కట్టర్ అయినా సరే పర్లేదు. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. చూడండి, నాకు ఒక కప్పు గోధుమ పిండికి ఇన్ని వచ్చాయండి చక్కగా. చూసారా, ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాము ఆయిల్లో వేసుకొని. చూడండి, ఈ థిక్నెస్ సరిపోతుంది, చెక్కల్లాగా ఆ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయిందండి నాకు. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్ని ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉంచొద్దు. ఇవి ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంటే త్వరగా ఫ్రై అయిపోయి పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి. అలానే ఒకటి వేసిన తర్వాత ఆయిల్లో అది ఆయిల్లో ఫ్లోట్ అయిన తర్వాతనే ఇంకొకటి యాడ్ చేసుకోవాలండి. అప్పుడే అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి చక్కగా. గోధుమ పిండి కదా, సో అతుక్కోకుండా చెక్కలు విడివిడిగా వస్తాయి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఎర్రగా కాలాలండి. ఎర్రగా కాలేంత వరకు చక్కగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు పెట్టుకున్న కళాయిలో ఉన్న స్పేస్ని బట్టి రెండు వైపులా దాన్ని టర్న్ చేసుకునేలాగా చూసుకొని వేసుకోండి. రెండు పడతాయా మూడు పడతాయా అనేది మీరు పెట్టుకున్న ఆయిల్ని బట్టి కళాయిని బట్టి ఉంటుంది. సో చూసారు కదా, ఇలా ఎర్రగా కాలేంత వరకు చక్కగా కాల్చుకోవాలి. అందుకే మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కాల్చుకుంటే మనకి చక్కగా ఎర్రగా కాలి క్రిస్పీగా వస్తాయండి. ఎక్కడ మెత్తగా లేకుండా. హై ఫ్లేమ్ పెట్టేస్తే పైనంతా ఎర్రగా అయిపోయి లోపల పచ్చిగా ఉండి మెత్తగా అయిపోతాయి. ఇలా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ చూసారు కదా, ఎర్రగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. మిగతావి కూడా అలానే ఫ్రై చేసేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఒకటి వేసిన తర్వాత అది ఆయిల్లో ఫ్లోట్ అయిన తర్వాత ఇంకొకటి యాడ్ చేసుకుంటే మనకి అంటుకోకుండా చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మిగతా వాటిని అన్నిటిని కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నేను మిగతావి కూడా అన్నీ మంచిగా ఇలా ఫ్రై చేసేసాను. మీకు ఎక్కడ మెంతి ఆకు చేతి తెలియకుండా చాలా క్రిస్పీగా ఉంటాయండి. టెన్ డేస్ మనకి నిలువ ఉంటాయి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్గా మంచిగా ఉంటుందండి. అంటే రెగ్యులర్గా చేసే వాటికన్నా ఇవి ఒక టెన్ డేస్ నిలువ ఉంటాయి కాబట్టి చేసి డబ్బాలో పెట్టుకుంటే మనకి ఒక వన్ వీక్ వరకు వస్తాయి. చాలా బాగుంటాయి కూడా. గోధుమ పిండితో చేసుకున్నా అని అస్సలు తెలియదండి తినేటప్పుడు, చాలా టేస్టీగా ఉంటాయి. మెంతి ఆకు యూజ్ చేసామని కానీ ఆ చేదు కానీ ఎక్కడా తెలియకుండా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Please do subscribe.